అన్నదే ఉండదు కదా ఆయన ఎప్పటికీ అదే ఉండదు కదా. అన్నదే ఉండదు కదా ఆయన ఎప్పటికీ అదే ఉండదు కదా.
నక్కి నక్కి సిగ్గుకుపోనా, ఎంతో నక్కింది నూరేళ్ళకి తలుపులు తడుముకుపోనా. నువ్వు తుముటించాలని చిరగిరిపించాల ఇల్లు కట్టించాల రావే.
కుదిరింది నాకు జోడి కుదిరింది, కుదిరింది ముద్దు కాస్త కుదిరింది.
తదిగిన తప్పదమ్మ చలికాలం తడబడిన చక్కని వేస్తులు ఆదరీయమతోలా
వరంగల్లో ఏకశిలా కరోకే క్లబ్ అనేది ఒకటి మేము స్థాపించి ఇప్పటికి 2 సంవత్సరాలు అవుతుంది. దాని సందర్భంగా మేము ఏంటంటే మేము ఇంతకుముందు కూడా లాస్ట్ ఇయర్ ఫస్ట్ యానివర్సరీ చేసాం మాది ఏకశిలా కరోకే క్లబ్ది. తర్వాత ఇప్పుడు ఏంటంటే బాలసుబ్రహ్మణ్యం గారిది 78వ జయంతి ఉత్సవం జరపాలని చెప్పేసి నిర్ణయించుకొని దానికి సంబంధించిన ప్రోగ్రాం నడుస్తుంది ఇప్పుడు. అందులో దాదాపు 30 మంది సింగర్స్, అంటే మా క్లబ్ సింగర్స్ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. తర్వాత హైదరాబాద్ నుంచి కూడా కొందరు గెస్ట్ సింగర్స్ అందరిని ఇన్వైట్ చేయడం జరిగింది. బాలు గారికి నివాళులర్పించే విధంగా వాళ్ళన్ని బాలుకు సంబంధించిన సాంగ్స్ మాత్రం, లేదా బాలు గారు సంగీతం స్వరపరిచిన సాంగ్స్ మాత్రమే తీసుకొని పాడడం జరుగుతుంది.
దీనికి మనకు ఇక్కడ లోకల్ వాగ్దేవి కాలేజ్ ఆడిటోరియంలో చేయడం జరుగుతుంది. కాలేజ్ యాజమాన్యం కూడా బాగా సహకరించారు. ఇప్పుడు ప్రోగ్రామ్ అట్లా నడుస్తుంది అనమాట. ఇది ఏంటంటే మేము ఇట్లా ఇంతకుముందు కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ ఎవ్రీ ఇయర్ చేస్తుంటాము. తర్వాత ఎవ్రీ మంత్ కూడా మా యొక్క క్లబ్ తరపు నుంచి రెండు ప్రోగ్రామ్స్ అవుతాయి. ఒకటి కవి గాయక సమ్మేళనం అని చెప్పేసి కవులందరినీ కూడా జమ చేసి ఓ 15 మంది కవులు, 15 మంది గాయకులతోని ఎవ్రీ ఎవ్రీ మంత్ అవుతుంటుంది అనమాట. అది కాకుండా మేము కూడా ఈ క్లబ్ స్థాపించిన కాంచి కూడా ప్రతి మంత్ ఒక ప్రోగ్రామ్, ఒకటి ఆరు రెండు ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఇందులో మా ఉద్దేశం ఏంటంటే పాడాలని ఇంట్రెస్ట్ ఉండి పాడలేకపోయే గృహిణులు కానీ, తర్వాత ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, తర్వాత స్టేజ్ మీద ఎక్కాలంటే భయపడే వాళ్ళందరూ కూడా ఒక వేదిక కల్పించడం. అంటే దీనివల్ల ఏం పెద్ద ఇది నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ ఇది. తర్వాత ఇది ఒక కల్చరల్ అండ్ సోషల్ ఆర్గనైజేషన్ కూడా. సోషల్గా కూడా మేము ఏమన్నా చేస్తాం కానీ నాన్ ప్రాఫిట్ అనమాట. మేము దెబ్బ దగ్గర నుంచి తీసుకొని చేసేది అయితే కాదు, మేము ఓన్గా పెట్టుకొని చేసుకున్న సంస్థ అనమాట. కాబట్టి ఇంకెవరైనా కూడా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మీ మీడియా ద్వారా ఇప్పుడు చూసిన వాళ్ళు ఎవరైనా కూడా ఉంటే మమ్మల్ని సంప్రదించవచ్చు.
మీ నెంబర్?
మా సెక్రటరీ గారు కూడా నెంబర్ అది ఇస్తారు. ఆయన సంప్రదిస్తే మేము వాళ్ళకి అవకాశం కల్పించే పని చేస్తాం. అట్లనే మంచిగా పాడాలి, మంచి ఇప్పుడు ఉన్న మీరు అందరు చూస్తున్నారు, అందరూ కూడా మంచి సింగర్స్ ఏం కాదు, నేర్చుకుంటున్నారు, నేర్చుకొని పాడతారు. బట్ వాళ్ళకి ఏంటంటే పాడాలన్న ఆతృత ఉన్న వాళ్ళని, పాడాలన్న ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం ఒక వేదిక మీద తీసుకురావడమే మా ప్రయత్నం. That's all అండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు విజయ్ కుమార్, నేను ఏసీపీ సైబర్ క్రైమ్గా పనిచేస్తున్నా. నాకు కూడా సింగింగ్ హాబీ అనమాట. అందుకనే ఈ యొక్క ఆర్గనైజేషన్ పెట్టుకొని చేస్తున్నాము. అట్లనే మా లెక్కనే పాడాలన్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మా సంస్థలోకి ఆహ్వానించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఏకశిల కరోకే క్లబ్ ఒక సాంస్కృతిక సంస్థగా పాటల ప్రోగ్రామ్స్ వివిధ రకాలుగా సార్ చెప్పినట్టు నిర్వహిస్తూనే సొసైటీ పట్ల కూడా మాకు బాధ్యత ఉంది కాబట్టి కొన్ని సామాజిక సేవా కార్యక్రమాలు కూడా మేము చేపడుతుంటున్నాం. లాస్ట్ టైము 10th పిల్లలకు, పేద విద్యార్థులకు వాళ్ళ ఎగ్జామ్స్ జరిగినంత కాలం కూడా స్నాక్స్ ఇవ్వడం కానీ, తర్వాత వేరే పేద కళాకారులు, మాలో ఉన్నటువంటి పేద కళాకారులకు కొంతమందిని గుర్తించి తలా కొంత, అందరి మీద మా దగ్గర బాగా మూలధనం ఏం లేదు, అప్పటికప్పుడు తలా చేయి అందించి 1000, 2000, 200, 100 ఎవరికి ఎంత వీలైతే అంత కూడా వాళ్ళ హెల్త్ బాగాలేనప్పుడు కావచ్చు, వెనుకబడినప్పుడు కావచ్చు, 10,000, 20,000 సహాయం చేస్తూ వస్తున్నాం. అదే క్రమంలో మేము అటువైపు సొసైటీకి బాధ్యత వహిస్తూ ఒక రిలీఫ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఏకశిల కార్యక్రమం చేస్తున్నాం. ఇందులో ఎక్కువ కూడా అందరూ ఫ్యామిలీస్ ఇన్వాల్వ్ అయ్యారు. ఏదో బయట కమర్షియల్గా డబ్బులు సంపాదించడం కోసమో ఈవెంట్స్ నిర్వహించడం కోసమో కాదు. వ్యక్తి కూడా ఇక్కడ అందరూ కూడా మన ఇంట్లో మన చెల్లెళ్ళు, మన పిల్లలు, మన అక్కలు వీళ్ళందరూ కూడా సభ్యులుగా ఉండి రోజువారీ జీవనంలోంచి కొద్దిసేపైనా మనం రిలీఫ్ అవ్వడం కోసం ప్రధాన ఆశయంగా ఇది పెట్టుకున్నాం. అందుకని ఎక్కువ మందిని ఒక వందలాది మంది ఉన్నారని చెప్పుకునే సంస్థ కాదు. మంది మినిమం 60 మంది మించి లేరు. కొత్త పిల్లలు వస్తే తప్పకుండా ఎంకరేజ్ చేస్తాం. ఇంకా యంగ్స్టర్స్ కనుక ఎంకరేజ్ చేస్తే వాళ్ళను మేము చేసే సామాజిక కార్యక్రమం ఇన్వాల్వ్ చేయడము, అలాగే వాళ్ళ కళను వెలికి తీయడం, ఈ రెండు ప్రధాన ఆశయాలుగా దీన్ని అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించడం కోసం కానీ వేరే రకంగా పైకి రావడం కానీ ఎటువంటి ఉద్దేశం, జస్ట్ రిలాక్సేషన్ అండ్ సొసైటీకి ఏదైనా మన వంతు చేయడం కోసమే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. అందుకే కృషి చేస్తుంది మా ఏకశిల కరోకే క్లబ్. ధన్యవాదాలు. నా పేరు రాజ్ కుమార్, ఏకశిల కరోకే క్లబ్కు కార్యదర్శిగా పనిచేస్తున్నాను.